హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం 8th class maths text book నుండి ఫోర్త్ చాప్టర్ అయిన ఘాతాలు మరియు ఘాతాంకాలు ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఘాతాంకాలు మరియు ఘాతాలు ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఓకే, పేజ్ నెంబర్ 81. ఇందులో నుండి ఖచ్చితంగా టెట్ పేపర్ 1 అయినా పేపర్ 2 అయినా DSC నుండి అయినా ఖచ్చితంగా బిట్స్ వస్తాయి. మ్యాక్సిమం 2 are 3 bits ఖచ్చితంగా వస్తాయి. ఒకసారి చూద్దాం. ఇక్కడ ఫస్ట్ నుండి చూసుకుంటే వెళ్దాం. Line to line important. 3 power 6 అంటే 3ని 6 సార్లు మల్టిపుల్ చేయాలి, అంటే 6 టైమ్స్. 1 2 3 4 5 6. మరి 3 పవర్ ఎం అంటే 3ని ఎం సార్లు, అంటే ఎం సార్లు అంటే ఎన్నో తెలియదు, ఇలా పెట్టి ఎం సార్లు అని రాయాలి అంతే. అంటే పాయింట్ పెట్టుకున్నా కాబట్టి 10 to the power of 9, కానీ 8 జీరోసే ఉన్నాయి. ఇక్కడ పాయింట్ యాడ్ పెట్టుకున్నా కాబట్టి పాయింట్ తర్వాత ఎన్ని నెంబర్స్ ఉంటే అన్ని డిజిట్స్ 0 ఉన్నట్టు. ఓకే, అందుకే 10 to the power of 9 ఈ విధంగా వేసుకోవాలి. 10 పవర్ 9ను 10 యొక్క 9వ ఘాతాంకం అని చదువుతాం. ఇది మనకు అందరికీ తెలిసిందే. నెక్స్ట్, రుణ ఘాతాంకాలలో కూడిన ఘాతాలు. ఇక్కడ చూడండి, ఇంతకుముందుదే సూర్యుని వ్యాసం 1.4 into 10 to power 9 మీటర్లు చూసుకోండి. అవగాడ్రో సంఖ్య 6.23 into 10 to power 23. ఇది టెక్స్ట్ బుక్ చదివే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, 10 to power 3 అంటే 10 into 10 into 10 అంటే 1000. 10 to power 2 అంటే 100. 10 పవర్ 1 అంటే 10. 10 పవర్ 0 అంటే a power 0 equal to 1. 10 power minus 1 అంటే 1 బై 10 కదా. మైనస్ 1 ఉంది కాబట్టి a power minus n equal to 1 by a power n కదా. కాబట్టి 10 power minus 1 equal to 1 by 10 equal 0.1. ఈ విధంగా రాస్తాం. నెక్స్ట్ ఈ బాక్స్ చాలా చాలా ఇంపార్టెంట్. 1 కిలోమీటర్కి ఎన్ని మీటర్లు, దీన్ని ఏ విధంగా రాస్తాం? 1 కిలోమీటర్లకి 1000 మీటర్స్, దీన్ని 10 క్యూబ్ అని రాస్తాం. 1 హెక్టామీటర్కి equal to 100 meters, 10 square meters. 1 decameter equal to 10 meters, 10 power 1. 10 meters అంటే 10 పవర్ 1 అన్నట్టు కదా. ఆ విధంగా 1 meter 1 meter 10 to power 0 అంటే 1. 1 decimeter equal to 1 by 10 meters అంటే 10 పవర్ మైనస్ 1, బైలు ఉంది కాబట్టి minus 1. 1 centimeter equal to 1 by 100 meters, 10 power minus 2 meters. 1 millimeter equal to 1 by 1000 meters, 1 by 1000 meters equal to 10 power minus 3 meters. Next page, 10 power minus 10కి సమానమయ్యే విలువ ఎంత అని అడిగారు. 10 పవర్ మైనస్ 10కి సమానమయ్యే విలువ ఎంత? ఏ పవర్ మైనస్ ఎం ఉందనుకోండి. ఇక్కడ చూడండి, ఏ పవర్ మైనస్ ఎన్ ఉంటే దీన్ని ఏ విధంగా రాస్తాం? A power 1 by a power n అని రాస్తాం. పవర్లో మైనస్ ఉన్నప్పుడు దాన్ని 1 బై పెట్టుకొని ఇక్కడ ప్లస్ చేసుకుంటాం. కాబట్టి దీన్ని కూడా 10 పవర్ మైనస్ 10కి సమానమైన విలువ ఎంత? 1 by 10 power 10 answer. 8ని 2 into 2 into 2, 2 2 4, 4 6 8, 2 2 4, 4 2 8, 8 కాబట్టి 2 పవర్ 3, 2 క్యూబ్. 8 బై 2 అంటే 4, క్యాన్సిలేషన్ చేస్తాం కదా ఆ విధంగా. నెక్స్ట్ దీని నుండి ఏ ఏదైనా ఒక శూన్యేతర పూర్ణాంక సంఖ్య అయినా a power minus m equal to 1 by a power m అని సామాన్యీకరించవచ్చు. ఇచ్చట ఏ పవర్ ఎం యొక్క గుణకార విలోమం అంటారు. A power m into a power minus m equal to a power m plus n, a power 0 equal to 1 తెలుసు ఇది మనకు ఆల్రెడీ. ఈ వాల్యూ గుణకార విలోమం ఏంటో చూద్దాం. ఏ పవర్ ఎం దీని గుణకార విలోమం ఏ పవర్ మైనస్ ఎం కాబట్టి a power m plus minus m కాబట్టి క్యాన్సిల్ అవుతుంది కాబట్టి a power 0 equal to 1. 3 power minus 5 గుణకార విలోమం ఏంటి? మైనస్ ఉంది కాబట్టి ప్లస్, ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి ప్లస్, 7 పవర్ మైనస్ 4 ప్లస్ ఉంది మైనస్ ఉంది కాబట్టి 7 పవర్ 4, 7 పవర్ మైనస్ 3 ఉంది కాబట్టి 7 పవర్ 3, ప్లస్ ఉంటే మైనస్, మైనస్ ఉంటే ప్లస్, అంతే ఏం లేదు. ఎక్స్ పవర్ మైనస్ ఎన్ అంటే x power n, 1 by 4 power 3 అంటే 1 by 4 power minus 3 అంతే. 1 బై 10 పవర్ 3 అంటే 1 by 10 power minus 3. ఇది ఈ విధంగా గుణకార విలోమంతో. నెక్స్ట్ పేజ్, నెక్స్ట్ ఘాతాంక న్యాయాలు. ఘాతాంక న్యాయాలు ఏంటో చూద్దాం. ఏ పవర్ మైనస్ ఎంని 1 బై ఏ పవర్ ఎం ఇచ్చట ఏ ఏదైనా శూన్యేతర పూర్ణాంకం. A power m by a power n equal to a power m minus n. ఈ ఫార్ములాస్ గుర్తుంచుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చూద్దాము. A power minus 3 power minus 4 equal to 1 by 3 power 4. Okay, మరి 3 పవర్ 2 అంటే 3 పవర్ 2 ఇంటూ 3 పవర్ మైనస్ 4ను పరిగణలోకి తీసుకుందాం. 3 పవర్ మైనస్ 4 చేసాం, 3 పవర్ 3 స్క్వేర్ అంటే 9, 3 స్క్వేర్ అంటే 9 కదా. కాబట్టి 3 square into 3 power minus 4, a power m into a power n. ఇక్కడ ఈ ఫార్ములా యూజ్ చేశారు. A power m into a power n ఏమవుతుంది? A power m plus n. కానీ ఇక్కడ మైనస్ గుర్తుంది కాబట్టి మైనస్ ఆఫ్ ఎన్ అన్నట్టు. 3 పవర్ 2 ప్లస్ మైనస్ 4 ఏమవుతుంది? మైనస్ 4లోకి వెళ్ళి 2 అవుతుంది మైనస్ 2. కాబట్టి ఈ విధంగా దీన్ని ఇంకే విధంగా రాసుకోవచ్చు? 1 by 3 square equal to 1 by 9 ఈ విధంగా రాసుకోవచ్చు. ఇంకా minus 2 whole power minus 3 into minus 2 whole power minus 4ను పరిశీలిద్దాం. Minus 2 whole power minus 3 into minus 2 whole power minus 4 equal to పవర్లో మైనస్ ఉంటే బైలో అది పోతుంది అని చెప్పిన, పవర్ మైనస్ పోతుంది అని చెప్పిన కదా. అంటే ఇంతకుముందు ఫార్ములా చెప్పిన కదా, ఏ పవర్ మైనస్ అని అంటే 1 బై ఏ పవర్ ఎన్, అది ఫార్ములా. కాబట్టి 1 by minus 2 power 3, ఇక్కడ మైనస్ పోయింది చూడండి, into 1 by minus 2 power 4 minus పోయింది ఇక్కడ కూడా. కాబట్టి మైనస్ 2ని 3 టైమ్స్ చేయాలి, లేకపోతే ఈ విధంగా చేద్దాం. A power m into a power m equal to a power m plus n వేస్తే పవర్లు ఇక్కడ భూములు సేమ్ ఉన్నాయి కాబట్టి ఘాతాలు అడిషన్ చేయొచ్చు. మైనస్ 2 3 ప్లస్ 4 కాబట్టి మైనస్ 2 3 ప్లస్ 4 అంటే ఏంటి? మైనస్ 2 పవర్ 7 అవుతుంది. మైనస్ 2 పవర్ 7 అవుతుంది. మరి ఇది డినామినేటర్లో ఉంది, న్యూమరేటర్కి రావాలంటే పవర్లో మళ్ళీ మైనస్ వస్తుంది. Okay, minus 2 power minus 7. Next కావున minus 2 power whole power 3 into minus 2 whole power minus 4 answer is ఇది. Next question, minus 5 whole square into minus 5 whole power minus 5ని తీసుకుందాం. ఇక్కడ చూడండి మైనస్ 2 హోల్ పవర్ 2, కానీ పవర్లో మైనస్ ఉంది ఇక్కడ, కాబట్టి ఏం చేద్దాం? డివైడ్ చేసుకుందాం. డివైడ్ చేస్తే minus 2 whole square into 1 by minus 2 plus 5 అవుతుంది డివైడ్కి వస్తే కదా. ఇక్కడ నెక్స్ట్ ఇదేంటంటే a power m by a power n, a 1 by a power n minus n ఈ విధంగా రాసుకోవచ్చు. ఓకే, 1 బై చూడండి మైనస్ 5 ఇంటూ 5 మైనస్ 2, ఇది కిందికి వచ్చేసింది.
N minus M, 5 minus 2. ఇక్కడ మైనస్ 5, 5 మైనస్ 2 ఎంత అవుతుంది? ఇక్కడ 1 బై మైనస్ 5 3 అవుతుంది కదా. ఇది పైకి వెళ్తే మైనస్ 3 అవుతుంది. ఇక్కడ minus 5 whole power minus 3, ఇక్కడ ప్లస్ 3 ఉంది డివైడ్లో, పైకి వెళ్తే మైనస్ 3 అవుతుంది. నెక్స్ట్ 1 బై మైనస్ 5, మైనస్ 5 ఉంది కదా, 5 మైనస్ 2 ఇంతే డైరెక్ట్ వేసారు, అదే 2 టైమ్స్ వేసారు అంతే answer. Minus 5 whole power minus 3 answer is ఇది. ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ ఇచ్చారు. కింది వాటిని సూక్ష్మీకరించి ఒకే ఘాతమున వ్యక్తపరచము. 2 power minus 3 into 2 power minus 2 ఏమవుతుంది? A power m into a power m. ఈ విధంగా ఈ formula a power m into a power m. ఇక్కడ భూములు సమానం ఉన్నాయి, అప్పుడు ఏం చేద్దాం? ఘాతాలను అడిషన్ చేయాలి కాబట్టి పవర్స్ని యాడ్ చేయాలి. M plus n. Okay, m plus n చేస్తే ఏమైతుంది? మైనస్ 3 మైనస్ 2 ఏమైతుంది? మైనస్ 5, 2 పవర్ మైనస్ 5 ఆ విధంగా. నెక్స్ట్ మైనస్ 2 హోల్ స్క్వేర్ 7 పవర్ 5, భూములు సమానం ఉన్నాయి కాబట్టి ఘాతాలు అడిషన్ చేయాలి. 7 power minus 7 power 7 same as it is, total problems అంతే అని అంతే. ఇక్కడ m power 5 m power minus 10 ఇవి రెండు సేమ్ ఉన్నాయి ఎం కాబట్టి ఎం పవర్ మైనస్ 5 10లకి మైనస్ 10లకి ప్లస్ 5 పోతే మైనస్ 5 ఆ విధంగా. అది కూడా భూములు సమానం ఉన్నప్పుడే చేయొచ్చు. ఇక next formula a power m by b power m equal to a by b whole power m. ఇది ఒక ఫార్ములా, చాలా important. A power 0 equal to 1 important. Here అది తెలుసు. ఇక్కడ చూడండి example 5 power minus 2, 5 power minus 2 అంటే 1 బై 5 స్క్వేర్. ఇక్కడ 5 బై 5, 1 బై 5 ఇంటూ 5 ఇక్కడ 1 బై 25. ఎగ్జాంపుల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ చిన్న చిన్న లెక్కలే అండి, చేయొచ్చు. 1 by 27 into 2 power minus 2 minus 3 దీన్ని ఏ విధంగా చేద్దామో చూద్దాం. 1 బై 27 ఏమని రాసుకోవచ్చు? 3 into 3 into 3, 3 cube అంటే 3 3 జా 9, 9 3 జా 27, 3 క్యూబ్. నెక్స్ట్ ఇక్కడ 2 పవర్ మైనస్ 3 ఉంది, మైనస్ 3 ఉంది న్యూమరేటర్లో, డినామినేటర్లోకి వస్తే మైనస్ 3 ఉన్నది ప్లస్ 3 అవుతుంది కదా. చూద్దాం ఏమవుతుందో. 1 బై ఇక్కడనేమో 27 1 బై 3 బై 3 రాసుకున్నాం, ఇక్కడ 2 by minus 3. Next 3 power minus 3, ఇది డినామినేటర్లో ఉన్నది న్యూమరేటర్కి వస్తే మైనస్ అయింది, 3 పవర్ మైనస్ 3, ఇది ఆల్రెడీ న్యూమరేటర్లో ఉంది మైనస్ ఉంది, 2 పవర్ మైనస్ 3. ఇక్కడ ఏ విధంగా అయిందంటే a power m 1 by a power m అంటే ఈ ఫార్ములా యూజ్ చేసాము. Next a power m into b power m equal to ab whole power n m కాబట్టి ఇది a power m b power m కాబట్టి ఏమవుతుంది? 3 into 2 whole power minus 3 అవుతుంది. కాబట్టి 3 2 జా 6. నెక్స్ట్ ఏమవుతుంది? 6 హోల్ పవర్ మైనస్ 3 అవుతుంది. కాబట్టి ఇక్కడ పవర్లో మైనస్ 3 ఉంది కాబట్టి డినామినేటర్లో వస్తే ప్లస్ 3 అవుతుంది. కాబట్టి 1 బై 6 హోల్ క్యూబ్ అవుతుంది. మన answer is 1 by 6 whole cube. 6 into 6 into 6 216. 6ని 3 times రాస్తే 216. ఇది మన ఆన్సర్.
నెక్స్ట్ క్వశ్చన్, ఇది ఇంపార్టెంట్, మొన్న టెట్లో వచ్చింది. 4 power 4 into 16 power minus 2 into 4 power 0. 4 power 4 16 ఏం రాసుకోవచ్చు? 4 స్క్వేర్ రాసుకోవచ్చు. మళ్ళీ whole minus 2. 4 power 0, 4 power 0 అంటే ఏ పవర్ 0 ఈక్వల్ ఎంత? 1. 4 పవర్ 0 అయినా 1. నెక్స్ట్ 4 పవర్ 4, ఇక్కడ a power m whole power n అంటే ఏ పవర్ ఎంఎన్ అవుతుంది, ఇంటూ అవుతుంది. 2 2 జా 4 minus 4, 4 power minus 4 into 4 power 0. ఇక్కడ చూడండి, a power m b power m అన్ని భూములు సమానం ఉన్నాయి కాబట్టి పవర్స్ని అడిషన్ చేద్దాం. 4 power 4 minus 4 plus 0, 4 into 4 cancel, 4 power 0. Answer is a power 0 equal to 1. ఇక్కడనే అయిపోతుంది ఆన్సర్, ఇక్కడ కూడా ఇట్లానే చేయొచ్చు. Next answer is 1. Next ఇది ఇంపార్టెంట్ అట. Example 6, 2 power x equal to 1 అయినా ఎక్స్ విలువను ఊహించండి. ఇంతకుముందు చర్చించినట్లుగా a power 0 equal to 1, 2 power x equal to 1, 2 power x equal to 2 power 0. నా ఎక్స్ ఈక్వల్ టు ఎంత? భూములు సమానమైనప్పుడు powers equal to x equal to 0. కింది వాటిలో ఎక్స్ విలువను కనుగొనండి. 25 into 5 power x equal to 5 by 8. 25 అంటే 5 square into 5 x equal to 8. ఏమవుతుంది? భూములు సమానం ఉన్నాయి, 5 పవర్ 5 స్క్వేర్ అన్నాం కదా, 5 స్క్వేర్ అంటే 5 into 2 plus x equal to 5 power 8. భూములు సమానం ఘాతాలు కూడా పవర్స్ కూడా ఈక్వల్ కాబట్టి 2 plus x equal to 8. 2 plus x equal to 8 అయితే ఎక్స్ ఈక్వల్ టు 6, ఎందుకంటే 2 ఇటు వస్తుంది, మైనస్ 6 అవుతుంది కాబట్టి మైనస్ 2 అవుతుంది కాబట్టి ఎక్స్ ఈక్వల్ టు 6. ఇక్కడ చూద్దాం, 3 power 6 whole power 4 equal to 3 power 12 x. 3 power x whole power 4 equal to 3 power 12 x. ఇక్కడ చూడండి, 3 3 భూములు ఈక్వల్ కాబట్టి ఘాతాలు సమానం. 6 into 4 24, 24 equal to 12 x. Now x equal to 24 by 12, 24 by 12, 2 1 జా 2 2 జా, ఎక్స్ ఈక్వల్ టు 2. ఓకే, ఈ విధంగా చేయాలి. ఇవి చాలా ఇంపార్టెంట్ మరియు simple. 1 by 49 equal to 7 power 2 x equal to 7 power 8. దీన్ని ఏ విధంగా చేయాలంటే 1 బై 49 అంటే 7 స్క్వేర్, 7 స్క్వేర్ అంటే ఇక్కడ 7 స్క్వేర్ రాసుకోవచ్చు. దీన్ని పైకి వస్తే 7 పవర్ మైనస్ 2 అవుతుంది. 7 power minus 2 into 7 power 2 x. ఇక్కడ భూములు సమానం కాబట్టి ఘాతాలనే a power n a power m into a power n a power m plus n, m plus n కాబట్టి చూద్దాం. ఇక్కడ minus 2 2 x, 2 x equal to ఇక్కడ చూడండి 7 power minus 2 into 7 power 2 x equal to 7 power 8. కాబట్టి ఇక్కడ భూములు సమానం కాబట్టి ఘాతాలు కూడా సమానం. Minus 2 plus x equal to 8. Now 2x equal to 10. Minus 2 ఇటు వస్తే ప్లస్ ప్లస్ కదా, plus 8 plus 2 10. Now x equal to 5. ఇది ఆన్సర్. ఓకే.
ఇక్కడ లాస్ట్ది fourth one, minus 2 power x plus 1 into minus 2 power 7 equal to minus 2 power 12 ఉంది. దీన్ని ఏ విధంగా చేయాలో చూద్దాం. పవర్స్ భూములన్నీ సమానం కాబట్టి ఘాతాలను సమానం చేద్దాం. ఎక్స్ ప్లస్ 1 ప్లస్ 7 ఇది ఈక్వల్ టు 12, ఈక్వల్ ఉంది కాబట్టి equal to 12. X plus 1 plus 7 అంటే 7 ప్లస్ 1 8, x plus 8 equal to 12. ఇక్కడ 8 అడిషన్ చేస్తుంది, ఇటు వస్తే సబ్ట్రాక్ట్ చేస్తే అయితే 12 మైనస్ 8 కాబట్టి ఎక్స్ ఈక్వల్ టు 4 మన ఆన్సర్. ఈరోజు అంతా ఎగ్జాంపుల్ ప్రాబ్లమ్స్ చెప్పుకోవడమే అవుతుంది. ఇక్కడ ఇంకా example 8 problem, 2/5 whole power minus 3 into 25/4 whole power minus 2. సూక్ష్మీకరించండి అని ఉంది కదా. 2/5 హోల్ పవర్ మైనస్ 3 ఉంది, ఇక్కడ మైనస్ 2 ఉంది కాబట్టి ఈ ప్లస్లో కావాలంటే ఈ ఫ్రాక్షన్ని మనం రివర్స్ చేయాలి. రివర్స్ చేస్తే ఇక్కడ ప్లస్ 3 అవుతుంది. 2/5ని రివర్స్ చేస్తే 5/2, 5/2 చేస్తే చెప్తున్నా ఇక్కడ రాస్తున్నా 5/2 హోల్ క్యూబ్ అవుతుంది ఇంటూ 4/25 హోల్ స్క్వేర్. ఫ్రాక్షన్ని రివర్స్ చేశాను, ఇక్కడ మైనస్ ఉన్న కాడ ప్లస్ పెట్టాను అంతే. కాబట్టి ఇక్కడ ఇప్పుడు a power m into a power n, a power m ఏదే హోల్ లోపలికి కొంచెం 5 cube 2 cube 4 square 25 square. 25 square అంటే ఇది దీన్ని ఏం రాసుకోవచ్చు, ఫస్ట్ 5 స్క్వేర్ దాకా రాసుకోవచ్చు. కాబట్టి 5 4 దీన్ని 5 స్క్వేర్ రాసుకుంటే 5 square whole square 5 power 4 అవుతుంది ఈ విధంగా. ఇప్పుడు మొత్తం ఇక్కడ చూడండి, 5 square 5 cube 2 cube 4 square 5 power 4 ఉందా ఇక్కడ ఆ విధంగా. నెక్స్ట్ ఏం చేయాలంటే ఇక్కడ 5 cube 2 by 2 power 3 2 power 4 5 power 4 ఇది ఇంటూ ఉంది కాబట్టి ఇలా కూడా చేసుకోవచ్చు. 5 cube 5 power 4 కాబట్టి 5 power 3 minus 4 2 power 4 2 power 3 కాబట్టి 2 పవర్ 4 మైనస్ 3 5 పవర్ 3 మైనస్ 4 అంటే 5 పవర్ మైనస్ 1 2 పవర్ 4 మైనస్ 3 అంటే 2 పవర్ 1. ఇక్కడ మైనస్ 1 ఉంది కాబట్టి డినామినేటర్లో వస్తుంది కాబట్టి అంటే ఏ పవర్ మైనస్ ఎన్ అంటే 1 బై ఏ పవర్ ఎన్ కదా, కాబట్టి డినామినేటర్లోకి వస్తుంది, న్యూమరేటర్ వస్తుంది, ప్లస్ ఉంది కాబట్టి 2/5 ఆన్సర్. నెక్స్ట్ ఇది important problem, 1/3 whole cube whole power minus 3 minus 1/2 whole power minus 3 divided 1/5 whole power minus 2. సూక్ష్మీకరించండి. దీన్ని ఏ విధంగా చేయాలంటే ఇక్కడ కూడా మైనస్ ఉంది, మైనస్ ఉంది, ఇక్కడ డివైడ్ ఉంది కాబట్టి మనం ఇంటూ పెట్టుకొని ఫ్రాక్షన్ని రివర్స్ చేసుకోవచ్చు. ఇదే విధంగా చూద్దాం. ఇప్పుడు 1/3 హోల్ పవర్ మైనస్ 3 ఉంది కదా, దీన్ని 3 పవర్ 3 ఇలా రాసుకోవచ్చు కదా, అంటే 3/1 అంటే 3 అన్నట్టే కదా. మైనస్ 1/2ని మళ్ళీ తిరిగేసి ఈ విధంగా రాసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ డివైడెడ్ 5 పవర్ minus 2, minus 2 ఉన్నది ప్లస్ 2 అయింది. ఎందుకంటే ఇగో ఇక్కడ డివైడ్ ఉంది కాబట్టి, ఇక్కడ -2 ఉంది కాబట్టి మనం ప్లస్ 2 రావాలంటే ఇలా చేసుకోవాలి కదా. నెక్స్ట్ 3 cube minus 2 cube. Okay, ఇక్కడ డివైడెడ్ ఉంది కాబట్టి దీన్ని మనము డివైడెడ్ 5 స్క్వేర్ ఈ విధంగా రాసుకున్నామా. రాసుకున్న తర్వాత 3 క్యూబ్ అంటే 3 into 3 into 3 minus 2 into 2 into 2 divided 5 square. కాబట్టి 3 into 3 3 3 9 9 3 27, 27 minus 8 divided 25, 25 అంటే 5 స్క్వేర్ కదా. ఇక్కడ చూడండి, నెక్స్ట్ 27 మైనస్ 8 ఎంత అవుతుంది? 19, 19 బై 25 డివైడెడ్ అంటే బయ్యే కదా, 19 బై 25 మన ఆన్సర్. ఇప్పుడు 10th problem చూద్దాం. X equal to 3 by 2 whole square into 2 by 3 whole power minus 4 అయినా ఎక్స్ పవర్ -2 విలువ చేద్దాం ఇప్పుడు బుక్లో. ఇప్పుడు ఈ 10th problem చాలా ఇంపార్టెంట్, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. X equal to 3 by 2 whole square into 2 by 3 whole power minus 4 అయినా ఎక్స్ పవర్ -2 విలువ అని అడిగారు. ఎక్స్ వాల్యూ ఇచ్చు, ఎక్స్ పవర్ -2 వాల్యూ అడిగారు కాబట్టి ఎక్స్ను సాల్వ్ చేద్దాం ఫస్ట్. ఇక్కడ బుక్లో వేసుకుందాం. X equal to 3 by 2 whole square into 2 by 3 whole power 4 whole power -2 ఉంది కాబట్టి భిన్నాన్ని రివర్స్ చేసి ప్లస్ 4 వేసుకున్నాం. నెక్స్ట్ స్టెప్లో ఇక్కడ ఏ పవర్ ఎం, ఇప్పుడు 3 by 2 3 by 2 equals ఏమున్నాయి, 3 by 2 a power m into a power n కాబట్టి ఏ పవర్ ఎం ప్లస్ ఎన్ ఏమవుతుంది, ఎం ప్లస్ ఎన్ అవుతుంది కాబట్టి 3 by 2 2 plus 4 అవుతుంది. Now x equal to 3 by 2 2 plus 4 6, x equal to ఎంత 3 by 2 whole power 6. మనం ఏం అడిగిండు, ఎక్స్ పవర్ -2 అడిగిండు. X power -2, x value ఏమో ఇంత, ఎక్స్ పవర్ -2 రావాలంటే 3 by 2 whole power 6 minus 2, ఎక్స్కి minus పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా మైనస్ పెట్టినా. Okay, x power -2 equal to 3 by 2 a power m whole power m, a power m whole power n ఏమవుతుంది, ఏ పవర్ ఎంఎన్ అవుతుంది. ఇంటూ చేయాలి, 3 into 6 into 2 6 2 12, plus into minus minus కాబట్టి minus 12. Okay, 3 by 2 power minus 12. ఇక్కడ x power minus 12 equal to పవర్లో మైనస్ ఉంది కాబట్టి మనం భిన్నాన్ని తారుమారు చేద్దాం, 2 by 3 whole power 12. మన ఆన్సర్ is అది. ఎక్స్ పవర్ 2 12 ఇస్తుంది, x power minus 2 value 2 by 3 whole power 12 అంతేనా, వచ్చేసింది దీని ఆన్సర్ ఈ విధంగా. నెక్స్ట్ ఎక్సర్సైజ్ 4.1 ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ప్రతి బిట్ నేను ఇలా నోట్స్ రాసుకున్నాను, ఎగ్జాంపుల్ ప్రాబ్లమ్స్ కాబట్టి బుక్లో చెప్పాను. ఇప్పుడు నేను రాసుకున్న నోట్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ప్రాబ్లము ఎక్కిచ్చేసిన బుక్లో, ఇది నేను ప్రిపేర్ చేసుకున్న బుక్.
Exercise 4.1. ఫస్ట్ది 4 పవర్ -3. దీన్ని ఏ విధంగా చేద్దాం? 4 పవర్ -3 అంటే 1 by 4 cube into 1 by 4 cube అంటే 4 into 4 into 4, 64. Next question, 2 power -2 power 7. -2 power 7 అంటే 7ని -2ని 7 టైమ్స్ రాయాలి, -2 -2 -2 అలా. Next question, 3 by 4 whole power -3. 3 by 4 whole power -3 కదా. ఇక్కడ -3 ఉంది కాబట్టి ప్లస్ 3కి కన్వర్ట్ కావాలంటే భిన్నం తారుమారు చేయాలి. 4 by 3 power 3, 4 into 4 into 4, 3 into 3 into 3 కాబట్టి 64 by 27. 4 3 జా 4 4 జా 16, 64 జా 64, 3 3 జా 9, 9 3 జా 27. ఇక్కడ next fourth question, 3 power -3 power -4, -3 power -4. దీని పవర్లో 4 ఉంది కాబట్టి 1 by 3 power 4, 4 convert చేసుకున్నా. పవర్లో మైనస్ ఉంది కాబట్టి డివైడ్ చేసుకున్నా కాబట్టి 1 బై -3ని 4 టైమ్స్ రాయాలి. ఇట్లా రాస్తే 1 బై 81 వస్తుంది. నెక్స్ట్ బిట్, కింది వాటిని సూక్ష్మీకరించుము. 1 by 2 whole power 4 into 1 by 2 whole power 5 into 1 by 2 whole power 6. ఇది a power m, a power m, a power n, a power n ఉంది కాబట్టి దీని answer is a power m plus మొత్తం అడిషన్ చేయాలి. భూములు సేమ్ ఉన్నాయి కాబట్టి ఘాతాంకాలని అడిషన్ చేయాలి. అడిషన్ చేస్తే ఏమవుతుందో చూద్దాం. అన్ని డినామినేటర్లో ఉంది కాబట్టి 1 by 2 power 4, 1 by 2 power 5, 1 by 2 power 6 పవర్లు లోపలికి వేసేసా. నెక్స్ట్ 1 by 2 power 4 2 అంటే దగ్గర రాసేసిన 2 power 4, 2 power 5, 2 power 6. After 2 in 1 by 2 power 4 plus 5 plus 6, 1 by 2 power 15, 1 by 2 power whole power 15, 4 plus 6 10, 10 plus 5 15, 1 by 2 power 15 answer. చాలా simple. Next question, -2 whole power 7 -2 whole power 3 into -2 whole power 4. -2 7 plus 3 plus 4, ఎందుకంటే భూములన్నీ సమానం ఉన్నాయి, ఘాతాంకాలని అడిషన్ చేసినాం. -2 7 plus 3 plus 4, 7 plus 3 10, 10 plus 4 14, -2 whole power 14 అంతే. Next question, 4 power 4 into 5 by 4 whole power 4. దీని ఆన్సర్ ఏంటో చూద్దాం. 4 power 4 into 5 by 4 whole power 4. దీన్ని సపరేట్ చేసిన 5 by 4 4 power 4 రాసానా. Next 4 power 4 4 power 4 get cancel అవుతుంది, మిగిలిందంటే 5 by 4, 5 by 5 power 4, 5 power 4 అంటే 5 into 5 into 5 into 5, 5 4 times రాస్తే 625 answer. Next fourth problem, 5 power -4 5 power -6 into 5 power 3. దీన్ని ఏ విధంగా చేయాలో చెప్పండి. పవర్లో మైనస్ ఉంది కాబట్టి తారుమారు చేస్తే ప్లస్ అవుతుంది, చూద్దాం. లేకపోతే ఈ విధంగా చేద్దాం. A power m, a power n, a power m minus n ఈ విధంగా చేస్తే అవుతుంది. A power m, a power n equal to a power m minus n. M minus n అంటే 5 power -4 మైనస్ అంటే మైనస్ ఆఫ్ మైనస్ 6 కాబట్టి plus 6, minus 4 plus 6 equal to 5 power into 5 power 3. ఇది 5 పవర్ 3. 5 పవర్ మైనస్ 4 ప్లస్ 6 ఏమవుతుంది? ప్లస్ 2 అవుతుంది. 5 పవర్ 2 ఇంటూ 5 పవర్ 3. మళ్ళీ ఇక్కడ ఏ పవర్ ఎం ఏ పవర్ ఎన్ వచ్చింది కాబట్టి ఏ పవర్ ఎం ప్లస్ ఎన్ అవుతుంది. 2 ప్లస్ 3 ఈక్వల్ 5 అవుతుంది. 5 బై 5 ఆన్సర్ అవుతుంది. ఒకసారి మంచిగా చూడండి. నాకు ఇది నేను చేశాను కాబట్టి నాకు ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పడం అలవాటు అయిపోయింది. ఎవరైనా స్లోగా ఉంటే స్కిప్ ఇట్లా పాస్ చేసి చూడండి. ఎవరికైనా వచ్చి వాళ్ళు ఉంటే ఫార్వర్డ్ పెట్టుకొని మూవ్ అవ్వండి, స్పీడ్ పెట్టుకొని మూవ్ అవ్వండి. Next question, minus 3 power 4 into 7 power 4. Minus 3 power 4 7 power 4. దీన్ని ఏం రాయొచ్చు అంటే పవర్లు సేమ్ ఉన్నాయి, భూములు వేరే ఉన్నాయి కాబట్టి భూములను కలిపి మొత్తం ఒకటే పవర్ పెట్టాలి. Minus 3 into minus 7 whole power 4, minus 3 into 7 21, minus 21 by 4, minus into plus minus కాబట్టి మైనస్ పెట్టాను. Formula a power m into a power n a power m into b power m ab whole power m. Okay, next third bit సూక్ష్మీకరించుము. 2 power 2 square into 3 square by 2 power minus 2 into 3 power minus 1. దీన్ని ఏ విధంగా సూక్ష్మీకరించవచ్చు? ఈ విధంగా సూక్ష్మీకరించాలి. 2 by 2 into 3 power 2, 2 power minus 2 ఉంది, డినామినేటర్ ఉంది, పైకి వస్తే ప్లస్ అవుతుంది 2 square. Okay, 3 power minus 3, 3 power minus 1 ఉంది. చూద్దాం దీన్ని ఏం చేయాలో. ఇక్కడ 2 పవర్ 2 2 పవర్ 2 ఏమైతే 2 పవర్ 4 అవుతుంది. భూములు సమానం ఉన్నాయి కాబట్టి అడిషన్ చేస్తాం. 3 పవర్ 2 3 పవర్ మైనస్ ఉంది, భూములు సమానం కాబట్టి దీన్ని సబ్ట్రాక్ట్ చేస్తున్నా. 3 minus 1 1. Okay, 2 power 4 into 3 power 1. Next third బిట్లో second ఇది 4 power minus 1 into 3 power minus 1 divided 4 power minus 1 ఉంది. ఇక్కడ 4 పవర్ మైనస్ 1 అంటే 1 by 4, 3 power minus 1 అంటే 1 by 3 into divided 4 power minus 6 and 6 power minus 1 అంటే 1 by 6. Okay, next దీన్ని ఏం చేయాలంటే ఇక్కడ డివైడెడ్ 1 by 6 ఉంది కాబట్టి ఇంటూ పెట్టుకుంటే 6 అవుతుంది కదా. ఇక్కడ 4 3 జా 12, 1 by 12 into divided 1 by 6, 1 by 12 into 6 divided తీసేస్తే 6 అవుతుంది. 6 6 1 6 2 జా 1 by 2 answer. Divided పోవాలని నేను ఇంటూ పెట్టుకున్న బై ఉండేది ఓన్లీ 6 అవుతుంది. ఓకే, నెక్స్ట్ ఫోర్త్ బిట్లో ఫస్ట్ది 4 power 0 plus 5 power 1 plus 5 square into 1 by 3. దీన్ని ఏ విధంగా చేయాలంటే 4 పవర్ 0 అంటే a power 0 equal to 1 కాబట్టి 1, 5 పవర్ 1 అంటే 5 ప్లస్ 5 స్క్వేర్ అంటే 25, 1 by 3 అంటే 1 by 3, 1 plus 5 6, 25, 1 by 3. ఇక్కడ 3 1 జా 3 2 జా 2 25 జా 50, 50 ఆన్సర్. ఈజీ కదా.
ఫార్ములాస్ తెలిస్తే ఈజీ అండి ఎవరికైనా, అంతే. ఇప్పుడు మీరు చూసారు కాబట్టి మీకు చాలా easy. 1 by 2 whole power minus 3, 1 by 4 whole power minus 3, 1 by 5 whole power minus 3. అన్నిటికీ మైనస్ ఉన్నాయి కాబట్టి అన్నిట్లలో భిన్నం తారుమారు చేసేద్దాం. ఓకే, ఎక్కండి తారుమారు చేసేసినాం. 1 బై 2 అంటే 2 బై 3, 1 బై 4 అంటే 4 బై 3, 1 బై 5 అంటే 5 బై 3. నెక్స్ట్ అన్ని పవర్స్ సేమ్ ఉన్నాయి కాబట్టి 2 into 4 into 5 whole cube. 4 2 జా 10, 10 4 జా 40, 40 whole cube. Next third question, 2 power minus 1 plus 3 power minus 1 plus 4 power minus 1 into 3 by 4. దీన్ని ఏ విధంగా చేద్దాం? 2 పవర్ మైనస్ 1 అంటే 1 by 2 plus 1 by 3 plus 1 by 4 into 3 by 4. 1 by 2, 1 by 2, 1 by 3, 1 by 4కి LCM ఎంత? 2 3 4కి 12. ఇక్కడ వేసాను 12, 12 కాబట్టి 2 6 12 కాబట్టి కింద 6 తోటి పైన 6 తోటి చేయాలి. 6 ప్లస్ 4, 3 4 జా 12 కదా, 4 4 3 జా 12, 6 ప్లస్ 4 ప్లస్ 3 ఎంత అవుతుంది? By 12. 6 plus 4 10, 10 plus 3 13, 13 by 12 అవుతుంది. 13 by 12 into 3 by 4, 13 by 12 into 3 by 4, 3 1 జా 3 4 జా 12. క్యాన్సిలేషన్ చేస్తే 13 బై 16 వస్తుంది. ఆన్సర్ is ఇంత. Next question, fourth question, 3 power minus 2 by 3 into 3 power 0 minus 3 power minus 1, 3 power minus 2 into 3 power minus 1. 3 power 0 అంటే ఎంత? 1. 3 పవర్ మైనస్ 1 అంటే 1 బై 3 కదా. కానీ నెక్స్ట్ స్టెప్లో ఇద్దాం. 3 పవర్ 0 equal 1, 3 power minus 1 equal minus 1. 3 power minus 3 into 1 minus 1, 3 power minus 3 అంటే ఇంతకుముందు చెప్పినా కదా 1 బై 3. నెక్స్ట్ 1 బై ఇక్కడ మైనస్ 3 ఉంది కదా, డినామినేటర్లకు రప్పించేసిన 1 by 3 power 3 into ఇక్కడ ఎల్సిఎం చేశాను 3 minus 1 by 3. 1 by 3 cube అంటే 1 by 27, 3 into 3 into 3 into 2 by 3, 3 minus 1 into 2 by 3 into 2 into 81, 27 into 3 81. Fifth one, 1 plus 2 power minus 1 plus 3 power minus 1 plus 4 power 0. 1 అంటే 1, 2 పవర్ మైనస్ 1 అంటే 1 by 2, 3 power minus 1 అంటే 1 by 3 plus 4 power 0 అంటే 1. Okay, next LCM 3 2 జా 6, 6 plus 3 plus 2 plus 6 6. మొత్తం అడిషన్ చేస్తే 17 by 6, easy. Next 3 by 2 whole power minus 2 whole square. ఇక్కడ మైనస్ 2 ఉంది కాబట్టి భిన్నాన్ని తారుమారు చేశాను. 2 by 3 power 2 whole power 2, 2 into 2 4, 2 by 3 whole power 4, 2 by 4 4, 3 power 4, 2 power 4 అంటే 16, 3 పవర్ 4 అంటే 81. ఈ విధంగా. Next fifth bit, ఇది ఫిఫ్త్ బిట్ ప్రాబ్లమ్స్.
ఓన్లీ 2ఏ ఉన్నాయి. సిక్స్త్ బిట్లో కూడా 2ఏ ఉన్నాయి. సిక్స్త్ బిట్లో సెవెంత్, 8, 4.2. ఇవన్నీ మనం నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందామా? వీడియో చాలా లెంతీ అయ్యేటట్టుంది. ఎక్సర్సైజ్ 12.2 కూడా నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ఎవరికైనా పార్ట్2 కావాలంటే కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. నేను ప్రతి ప్రాబ్లము ఇలా నోట్స్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కాబట్టి ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి. Thank you.